అందరికీ నమస్కారం అండి. నిన్న నాగులచవితి అందరూ పుట్టలో పాలు పోసేసారా? లేదా శనివారం వచ్చిందని మానేశారా? పండగ ఏ రోజు వస్తే ఆ రోజే చేసుకోవాలండి. దానికి తిథి, నక్షత్రం, వారాలు, వజ్యాలు అన్నీ చూడకూడదు. ఏ రోజు వస్తే ఆ రోజే. మేమైతే నాగులచవితి ఎప్పుడు వస్తే అప్పుడే పుట్టలో పాలైతే పోసుకుంటాము. కుదరని పక్షంలో అప్పుడు సోమవారాలు అయితే పోసుకుంటాము. ఇక ఈరోజు పొద్దుటే నేను నాలుగున్నరకి లేచి తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుని ఈ పూజ దగ్గర అన్నీ ప్రిపేర్ చేసి ప్రసాదాలు తయారు చేసుకుంటున్నాను. మా వారు ఇక్కడ పూజ కూడా లోపల కంప్లీట్ చేసేసారు. చాలామంది శనివారం వచ్చింది కదా నాగులచవితి అని పుట్టలో పాలు పోయలేదంట. ఎందుకంటే మనం ప్రసాదం తినకూడదు, నువ్వుపప్పు అలాగే వేరే ఎవరికి పెట్టకూడదు అని. మేమైతే అలా కాకుండా పండగ ఏ రోజు వస్తే ఆ రోజు చేసుకుంటాము. కుదరని పక్షంలో ఇంకొక ఆల్టర్నేటివ్గా వేరే రోజు అయితే చూసుకుంటాము. ఇక్కడ నేను చిమ్మిలీలన్నీ చేసేసి అందులో కొద్దిగా ఆవు పాలు కూడా కలిపి ప్రసాదానికి ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం చిమ్మిలీ చేశాక కొద్దిగా ఆవు పాలు అయితే కలిపి అప్పుడు మనం పుట్టలో వేయాలంట. మా అత్తగారు ఇలాగే వేసేవాళ్ళు, నేను కూడా అలాగే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నువ్వు చిమ్మిలి తెల్లది, నల్లది, అలాగే చలిమిడి, వడపప్పు అయితే ప్రిపేర్ చేసి ఆవు పాలు కలిపి ఇవన్నీ తీసుకుని బయలుదేరుతాము. మేము బయలుదేరేసరికి ఎనిమిది ఆ టైం అయింది కరెక్ట్గా. కానీ పొద్దుటే సూర్యుడు బాగా గట్టిగా వచ్చేసాడు కదా, అందుకే ఎండ అంత తీవ్రంగా ఉంది. పట్టుకెళ్ళడానికి అన్నీ రెడీ చేసేసుకున్నాను. పసుపు, కుంకుమ, అక్షితలు, వరిపిండి అన్నీ కూడా. ఇక్కడ మా దగ్గరలోనే పెద్ద పుట్ట అయితే ఉందండి. ఇదివరకు మేము మా చేలోనే ఉండే పుట్టలో పోసేవాళ్ళం పాలు. ఇప్పుడేమో అక్కడ లేదు. ఇంకా మా ఇంటి దగ్గరలో ఇక పెద్ద పుట్టుంటే అక్కడికైతే బయలుదేరాము. మేము వెళ్ళేసరికి మా మామ తాతయ్య అయితే ముందే వచ్చేసారు. మేము మరి పిల్లల్ని వాళ్ళందరినీ తీసుకుని రావాలి కదా, అందుకని మేము వెనకాల వచ్చాము. మా అమ్మ తాతయ్య అంటే మా అత్తయ్య మావయ్య అనమాట. మేము పుట్టలో పాలు పోసేటప్పుడు ఎప్పుడు మొత్తం అందరం కలిసే ఇలా వచ్చి పుట్ట దగ్గర పాలైతే పోసుకుంటాము. మేము వరిపిండి, తర్వాత పసుపు, కుంకుమ, అక్షితలు, పువ్వులు అన్నీ వేసి దీపారాధన చేసి అగరొత్తులు వెలిగించి పాలు పోసి స్వామివారి దగ్గర ప్రసాదం పెట్టి అప్పుడు హారతి ఇచ్చి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేస్తాము. కానీ ఇప్పుడు మన సోషల్ మీడియాలో చాలామంది పుట్ట దగ్గర పసుపు వేయకూడదు, కుంకుమ వేయకూడదు, వరిపిండి వేయకూడదు, దీపారాధన అస్సలు చేయకూడదు, అగరవత్తులు వెలిగించి పొగ ధూపం వేయకూడదు అని చాలా చెప్తున్నారు. ఎందుకో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. మేమైతే ఎప్పటి నుంచో ఇలాగే చేస్తున్నాము. అంటే మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ పుట్టలో పాలు పోయలేదు, వాళ్ళకి లేదంట. మా అత్తయ్య వాళ్ళు అంటే నా పెళ్ళైన దగ్గర నుంచి మా అత్తయ్య గారు ఎలా అయితే పూజలు చేస్తున్నారో నేను అలాగే పూజలు చేయడం అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను చేసే ప్రతి పూజలు కూడా మా అత్తయ్య వాళ్ళు ఎలా చేశారో దాన్ని బట్టే ఆచరిస్తూ వస్తున్నాను. ఇప్పుడు కూడా పుట్ట దగ్గర ఎప్పుడు ఇలాగే నిండుగా పసుపు కుంకుమ వేసి చక్క పువ్వులు కూడా వేసి దీపారాధన చేసి అప్పుడు పుట్టలో పాలు పోస్తాము. వెళ్ళేటప్పుడు పుట్ట మన్ను కూడా కొద్దిగా తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెట్టుకుంటాము.
మేము పసుపు కుంకుమ వేసి ఇంకా పాలు పోయకుండానే మా తోటికోళ్ళకి, లాస్ట్ తోటికోళ్ళ పద్మకి స్వామివారు అయితే వచ్చారు. మీకు చూపించడానికి అదైతే వీడియో తీయలేదు. ఎందుకంటే మా పద్మకి ఎప్పుడూ కూడా ఇలా మేము పుట్ట దగ్గరకు వచ్చేసరికి స్వామివారు వస్తారు. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కొంచెం సాంబ్రాణి పొగ వచ్చినా, డప్పులు వినిపించినా అమ్మవారు కూడా వచ్చేస్తారు. కానీ మాట అనేది రాదు, మాట ఏమీ చెప్పదనమాట. ఇక్కడ మేము పాలు పోయకుండానే పద్మకి స్వామివారు వచ్చారు. ఆవిడని కొంచెం శాంతిపరిచి ఆ తర్వాత మేము పూజా కార్యక్రమం అనేది ముగించాం ఆ రోజు. పుట్టలో పాలు పోయడం అంటే ఓ పొలమని లోటాలు లోటాలు పోసేయడం కాకుండా కొద్దిగా పోయాలంట. చాలామంది పుట్టలో పోయకూడదు, పుట్ట దగ్గర పాలు పోసి పెట్టాలి, ఆ పాలు పాము వచ్చి తాగుతుంది అని అంటున్నారు కదా, అలా కూడా చేయొచ్చు. ఇప్పుడు మేము పాలు పోసే పుట్ట దగ్గర ఒక పాము కూడా తిరుగుతుందంట, పెద్ద పామే, తాచుపాము తిరుగుతుందని చాలామంది చెప్పారు. కానీ మన వాళ్ళు మొదటి నుంచి చేసింది ఏంటి, పుట్టలో పోయండి అనే చెప్పారు. అందుకే శాస్త్ర ప్రకారం కొద్దిగైనా పుట్టలో పోసి తర్వాత కొన్ని పాలు విడిగా పుట్ట దగ్గర అయితే ఉంచండి. ఈ రకంగా చేసేవాళ్ళు. ఇక నాగులచవితి రోజు పాలు పోయడం కుదరని వాళ్ళు కార్తీక సోమవారాలు చక్కగా పోసుకోవచ్చు. అప్పుడు కూడా కుదరని వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కూడా పాలు పోసుకోవచ్చు.
ఆపే మీ అమ్మ కొడుతుంది ఇప్పుడు.
ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పుట్టమన్ను తీసుకుని మేము బయలుదేరిపోతాము. నాగులు కండవా కూడా మేము ప్రతి సంవత్సరం ఇక్కడ పుట్ట దగ్గర వేసుకుంటాము. ఇలా కండవా వేయించి తర్వాత వెళ్ళేటప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళి పూజా మందిరంలో కానీ లేదా బీరువాలో కానీ పెట్టుకుంటారు. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వాళ్ళు ప్రసాదం కూడా తినేసి కాలేజీకి టైం అయిపోతుందని బయలుదేరిపోయారు. ప్రసాదం తిన్నాక కొద్దిగా పాలు కూడా నోట్లో వేసుకుంటాము. ఇక ఆ రోజు పొద్దుటి నుంచి ఉపవాసం ఉన్నాం కదా, మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం టిఫిన్ అయితే చేస్తాము. భోజనంలో కానీ టిఫిన్లో కానీ ఆ రోజు ఉల్లి వెల్లుల్లి అనేది తీసుకోము. కత్తితో కానీ చాకుతో కానీ కత్తిపీటతో కానీ కోసినవి ఏమీ తీసుకోము. మేమైతే నాగులచవితి ఈ విధంగా జరుపుకుంటామండి. మీరు ఏ రకంగా జరుపుకుంటారు? మన శాస్త్రం చెప్పినట్ట లేదా సోషల్ మీడియా చెప్పినట్ట? ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అక్కడ నుంచి బయలుదేరి వచ్చేస్తుంటే మా అత్తయ్య అంటే మా మామ ఎందుకే వీడియోలు ఇలా తీస్తున్నారు అని అడుగుతుంది. మా మావయ్య గారు చెప్తున్నారు సోషల్ మీడియాలో పెట్టడానికి అని. ఇక మా వాళ్ళందరికీ నవ్వొచ్చిందనమాట. వీళ్ళందరూ కూడా మా అత్తయ్య, మావయ్య, మా బావగారు, అక్క, మా మరిది గారు, మా తోటికోడలు. మేము ప్రతి సంవత్సరం ఈ విధంగా అందరితో కలిసి జరుపుకుంటాము. కానీ ఈసారి మా బావగారి పిల్లలైతే మిస్ అయ్యారు. లాస్ట్ ఇయర్ తీసిన ఫొటోస్ కూడా మీకు ఇప్పుడు పెట్టాను, వాళ్ళందరినీ చూస్తారని. వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.